ఈ కోవర్టు ఎల్లంపల్లి సీను మల్లాది విష్ణుతో కుమ్మక్కయ్యి మున్సిపల్ కమిషనర్తో అతను దాపు చేపించడమే కాకుండా అతను పగల కొట్టిస్తే ఆయన మీకు ఏదైతే వాట్సాప్లో ప్రజలందరికీ అప్పీల్ చేసుకున్నాడు, కేశినేని నాని నన్ను ఇలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు
ఆస్తి దొబ్బటానికి ఆస్తి దొబ్బడానికి
ఆస్తి దబ్బడానికి, అక్కడ ఎంతో ఉంటే దాన్ని తక్కువ రేటు కడిగి ఇచ్చేయమంటున్నాడు.
అతని దానికి పారిపోయింది.
దానికి మా చిన్న సభ్య గారు వాళ్ళు వాళ్ళు కూడా పాపం, ఎందుకంటే వాళ్ళు బంధువులే, వాళ్ళందరూ వెళ్ళి తప్పు కదండి ఇదంతా, ఇది కరెక్ట్ కాదన్నా సరే ఎవడ మాట అండి సీతయ్య అంటే ఎవడ మాట ఏంటంటే ఇప్పుడు వింటాడు. ఆ రోజు ఎండు, ఆ రోజు ఎండు రమ్మనండి ఎవడైనా సరే. ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కేశినేని బా ఆ పక్కన నాకే స్థలం కాడికి వెళ్ళి న్యాయంగా కట్టిస్తా, దగ్గరుండి కట్టిస్తా, ఎవడొస్తాడో చూస్తా. భూ కబ్జాలకి పేటెంట్ రైట్ అతనికి ఒకడికే ఉంది. సొంత బంధువర్గం ఎన్నికేపాళ్ళలో వాళ్ళ స్థలాలు కబ్జా చేశాడు. అవి కూడా పూర్తి వివరాలతో మీకు ఇస్తాం. ఇతను అంత నీచ నికృష్టమైనటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు మంచి మనిషి కాబట్టి ఓపికతో సహనంతో బరాయించాడు. బరాయించి బరాయించి ఒక్క మాట మాత్రం కేశినేని నాని నిజం చెప్పాడు. ఈ మాటకు అందరూ కూడా చప్పట్లు కొట్టండి ఒకసారి, నేను చెప్తాను, అన్నాను అన్నాను ఇంకా చెప్పకముందే కాదు. చంద్రబాబు నాయుడు గారు నన్ను మెడపెట్టి గెంటాడు అన్నారు చూసారా, ఇది మాత్రం నిజం, కొట్టండి డబ్బులు. ఎందుకంటే నిజంగా మెడపెట్టి గెంటాడు. అరే ఇలాంటి వాడు ఏమో ఈ పార్టీలో ఉంటే పార్టీకి చెడ్డ పేరని మెడపెట్టి గెంటాడు. ఇంకొక విషయం, దళిత నాయకుడు మహానుభావుడు ఈ రాష్ట్రంలో పుట్టి భారతదేశానికి స్పీకర్ అయినటువంటి వ్యక్తి ఎవరయ్యా ఆ వ్యక్తి అంటే చిన్న పిల్లోడిని అడిగితే చెప్తాడు, బాలయోగి. బాలయోగి గారితో నీకేంటి ఆ స్నేహం? బాలయోగి గారితో నీకేంటి స్నేహం? బాలయోగి గారితో స్నేహం చేసి బాలయోగి గారి ఆస్తులు కాజేసి, చిన్న పిల్లోడిని అడిగితే చెప్తారు ఈ విషయం, బాలయోగి గారి ఆస్తులు ఎవరు కాజేశారే అంటే కేశినేని నాని అని. కాజేసినటువంటి వ్యక్తి ఒక దళిత నాయకుడు కాజేసిన వ్యక్తి ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళావు? నీకు ఉచ్చం నీచం సిగ్గు శరం ఉంటే బాలయోగి గారి దగ్గర కాజేసినటువంటి ఆస్తులన్నీ ఆ కుటుంబానికి అప్పచెప్పి ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం పాదాల మీద పడి అయ్యా నన్ను క్షమించండి అని కోరు. నీ దగ్గర ఇన్ని స్కాములు పెట్టుకున్నావు, ఇది ఇంకా మచ్చు తొనక, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కరోజు చెప్తే మీరు వేయలేరు, ఇక అయిపోయిందిరా అనుకోని ఇదే అవుతాడు. ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఫ్రాడ్, ఈ క్యారెక్టర్ లేని ఫెలో, అలాగే కోవర్టు, అసలు ఎన్ని చెప్పినా సరే తక్కువే. నిన్నంటాడు నా స్థాయి చంద్రబాబు నాయుడు గారి స్థాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, అక్రమ అరెస్ట్ చేస్తే నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వంద దేశాల్లో నిరసన దీక్షలు చేశారు. ఇప్పుడు అంటే కేశినేని నాని అనుకుంటాడు, కేశినేని నానికి ఒకటి ఉంది, ఎందుకంటే మేము కూడా పార్టీలో పక్కన తిరిగాం కదా. ఊహల్లో బతుకుతాడు. రైల్వే ట్రాక్ మీద నేను నించుంటే రైలు బొమ్మ స్పీడ్గా వచ్చి గుద్దుకొని వెనక్కి వెళ్ళిపోతుంది అనుకుంటాడు. ఊహల్లో బతికే వ్యక్తి ఈయన. మరి ఊహల్లో బతికే వ్యక్తి కాతే నేను చంద్రబాబు నాయుడు గారి స్థాయి అని ఎవడని చెప్పుకుంటాడా? అసలు వింటారు ఎవడన్నా? ప్రపంచ దేశాల్లో ఆయనకు లెజెండు. ఆయన మీద అక్రమ అరెస్ట్ కడితే వంద కేసుల్లో వంద దేశాల్లో ఆ దీక్షలు చేశారు. ఆయనది చంద్రబాబు నాయుడు గారి స్థాయి అంట. ఈ కేసుల్లో నువ్వు కానీ లోపలికి వెళ్ళావు అనుకో, కేసులో నీ కుటుంబ సభ్యులు తప్ప మరో వ్యక్తి కూడా రాడు నీకు, అది నీ స్థాయి. ఇంకోటి అంటాడు లోకేష్ బాబు నా స్థాయి కాదు. లోకేష్ బాబు గడ్డంలో మెరిసినటువంటి ఎంటుక, ఆ ఎంటుక పీకితే ఆ స్థాయి కాదు నీది. నువ్వు లోకేష్ బాబు గారిని నా స్థాయి కాదంటావా? కుప్పంలో మొదలుపెట్టి వైజాగ్ వరకు పాదయాత్ర చేస్తే ఇక్కడ నాలుగున్నర కోట్ల మంది మన ప్రజలుంటే రెండు కోట్ల మంది ఆయన అడుగులు అడిగేశారు. అది లోకేష్ బాబు సత్తా. గెలవలేదంటే ఏంటి? ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు గారు ఓడిపోయారు. గెలుపు ఓటముల ప్రజాదరణకి నువ్వెక్కడ గెలిచావు? రేపు గెలు. నీ దెబ్బకి ఎమ్మెల్యేలు పోటీ చేయను అంటున్నారు ఇప్పుడు ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు. బాబోయ్ మేము పోటీ చేయను, వీడిని తీసుకొచ్చి మాకు పెట్టేయండి అని జగన్మోహన్ రెడ్డికి మొరపెట్టుకుంటున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి మొన్న పూల బొకేస్తే పక్కకి తోస్తాడు. సుబ్బయ్య గారు, పక్కకి తోస్తారు. అది ఇతను నైజం. ఇతను అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? నువ్వు చేసే విమర్శలు ఎవరి మీద చెప్పు. పలానోళ్ళ మీద పలానోళ్ళ మీద అంటే పలానోళ్ళు వచ్చి మాట్లాడతారు, నీ ఆఫీస్ కాడికి వచ్చి మాట్లాడతారు, నీ ఆఫీస్ ముందు ప్రెస్ మీట్ పెడతారు, లేకపోతే అసలు నిజా నిజాలు తేల్చుకుంటారు. అందులో నిజాలు ఉన్నాయా అబద్ధాలు ఉన్నాయా ప్రజలకు కూడా తెలియాలి కదా. ఎవరెవరినో ఏంటంటే ఏదేదో మాట్లాడతావు ఏంటి అసలు నువ్వు, నీ స్థాయి ఏంటి, నువ్వేంటి, నీ స్థాయి గురించి నువ్వు చెప్తేనా? మా చిన్ని వెళ్తేనేమో ఒక నందిగాంలో వేలాది మంది ఆయనతో నడిచారు. నిన్న నందిగాం వెళ్తే పది మంది లేరు, ఆ పది మంది కూడా వైసీపీ వాళ్ళు. ఇప్పుడు అతను ఒక parliament member, Telugu Desam party parliament member అని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన వెంట నడిచిన మాట నిజమే. అది చంద్రబాబు నాయుడు గారు లగసి. నువ్వు బయటికి పోగానే ఒక్కడు కూడా నీ ఎంట రాలేదే, నువ్వేంటి మాట్లాడేది, నువ్వు మాట్లాడతావేంటి? సిగ్గుండాలా ముఖానికి, సిగ్గు వదిలేస్తే ఏదన్నా మాట్లాడచ్చు. మీరు అడగండి, ఎంతమంది వచ్చారయ్యా, ఎంతమంది వచ్చారు, నువ్వు బయటికి వెళ్తే ఎంతమంది వచ్చారు, ఏ పేర్లు ఇవ్వండి ఒకసారి అనండి. మొన్నేమో ఈ నెలగానే సిక్స్టీ పర్సెంట్ ఖాళీ చేస్తాను అన్నాడు, నిన్నేమో మాట మార్చేశాడు. ఎన్నికల కౌంటింగ్ వచ్చిన తర్వాత వంద పర్సెంట్ ఖాళీ చేస్తారంట. వంద పర్సెంట్ కూడా ఎవరో చెప్పాలంటే వంద పర్సెంట్ ఈయనతో సహా ఖాళీ అయిపోయింది వైసీపీ. వైసీపీ కేశినేని నానితో సహా ఖాళీ అయిపోయింది. అది ఎన్నికల కౌంటింగ్ అయిన తర్వాత ఖాళీ చేస్తాడంట. మాట్లాడడానికి సిగ్గుండాల, సిగ్గుపడాలి. ఒక మాట మాట్లాడే వాళ్ళు మీ ముందు ఈ మాటలు మాట్లాడా, మళ్ళీ రేపు నేను మీ ముందు మాట్లాడాలి కాబట్టి ఆచితూచి మాట్లాడాలా. ఇప్పుడు నేను ఇది చెప్పా, ఇవన్నిటిని నేను నేను ప్రూవ్ చేస్తా. దా నీ కేశినేని భవన్ పక్కనే నువ్వు ఆఫ్ చేసిన నాకే కడుతుంది, అక్కడ కూర్చుందామా లేదు, ఎందుకంటే నీ నీ కేశినేని భవన్లో మేము అడుగు పెట్టాం, ఎందుకంటే అక్కడ వైసీపీ జెండాలు కట్టావు కాటికి. లేదా పక్కన ఖాళీ స్థలం ఉంది సుబ్బారావు గారిది, ఆ సుబ్బారావు గారి స్థలంలో పెట్టుకుందామా, ఎక్కడో అక్కర్లా రా. ఏదో పెద్ద బిల్డప్. నేను ఇదివరకు చెప్పే చూడు, డబుల్ మర్డర్ కేసులో సింగల్ ముద్దాయిలాగా పెద్ద బిల్డప్ ఇస్తాడు. అసలు ఏంటి ఆ బిల్డప్? ఇలాగ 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 ఇలా ఏంటి ఇగో బాబు, ఈ ఉల్లిపాయ బాంబులు, ఇవి మామూలు బాంబులు కూడా కాదు. ఇప్పుడు ఇక్కడ ఈ బిల్డప్ ఇచ్చే వాళ్ళకి బిల్డప్ ఎక్కువ, విషయం తక్కువ. ఇగో ఉల్లిపాయ బాంబు ఎత్తే పారిపోతారు బాబు.
ఉల్లిపాయ బాంబు కొడితే పారిపోతారు వీళ్ళు. వీళ్ళు పెద్ద పెద్ద మాటలు, మామూలు మాటలు కూడా కాదు, పెద్ద పెద్ద మాటలు చాలు. వీళ్ళకి ఉల్లిపాయ బాంబులు చాలు, కడప బాంబులు ఎక్కర్లా. ఎందుకంటే వీళ్ళ సంగతి మాకు తెలుసు కదా, వీళ్ళ సంగతి మాకు తెలుసు కదా. చూద్దాం రేపు ఎలక్షన్లో, రేపు ఎలక్షన్లో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి తాత వచ్చినా సరే విజయవాడలో తెలుగుదేశం వాడు ఇంటికి కూడా పీకలేరు ఎవడు. ఓపెన్గా చెప్తున్నాను నేను. ఏంటో అనుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ ఉన్నంత వరకు నీకు గౌరవించాం. నువ్వెన్ని మాట్లాడి మాట్లాడినా మేము ఎవ్వరూ మాట్లాడలా, ఎవ్వరూ దానికి స్పందించలా. ఎందుకు పార్టీలో ఉండి మా బాసు చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టకూడదు అని. ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ గడప దాటావో నీ సీన్ అయిపోయిందిగా, నీ సీన్ అయిపోయింది నాయనా. నువ్వు అప్పులు కట్టు ముందు. నీ ప్రాణ స్నేహితుడి దగ్గర అప్పు తీసుకొని ఎక్కొట్టిన నైజం నీది. అసలు కాల్ మనీ అంటున్నాడు మాట. కాల్ అంటే ఏంటి, మనీ అంటే ఏంటి ఒకసారి అర్థం చెప్పు నాయన. పోనీ దాని మీద చర్చిద్దాం, నీ ఆఫీస్ కాడికి వస్తారా? అరే డబ్బులు డబ్బులు తీసుకొని ఎక్కొట్టేవాడు కరెక్టా, ఫైనాన్స్ చేసుకునేవాడు కరెక్టో? విజయవాడలో ఎవడన్నా అడుగుదాం. నీ బతుకే అప్పులు ఎక్కొట్టే బతుకు. నీకు ఎవడన్నా అప్పిస్తే చెప్పులు అరిగిపోవాలా నీవు నీ చుట్టూరు తిరగడానికి. ఆ చంద్రబాబు నాయుడు గారు మంచోడు, పాప కొద్దిగా ఆ మెతక మనిషి కాబట్టి నిన్ను బరాయించాడు. తెలుసో తెలియకో ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు టిక్కెట్లు ఇచ్చే దగ్గర కొన్ని పొరపాట్లు చేశాడు. ఆ పొరపాట్లలో ఒక పొరపాటే ఈ కోవర్టుకి రెండుసార్లు ఎంపీని చేయడం, రెండుసార్లు ఎంపీని చేయడం. రెండోసారి గెలిచిన కాంచి జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంటుకతో సమానం. జగన్మోహన్ రెడ్డి గురించి ఏ రోజు అతని వల్ల పోరాడదాం అన్నాడు, పోరాటం చేశాడు. ఎవరినైనా అక్రమ అరెస్టులు చేస్తే ఆయన జైలు నుంచి తీసుకొచ్చాడు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాడు. ఆయన స్థాయిలో మూడు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ఇచ్చేసి ప్రధానమంత్రిని డిసైడ్ చేసిన వ్యక్తి ఒక కార్యకర్తను అరెస్ట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాడు. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది కార్యకర్తలు ఇంటికి వెళ్ళాడంటే చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ నాయకుడు వెళ్ళడు అంతమంది నాయకులు వెళ్ళారు. ఆ క్యాటర్ని నిలబెట్టుకోవాలి. ఇలాంటి ఆయన ఒక పక్క పార్టీని నిలబెట్టుకుందాం అనుకుంటే, నిలబెట్టుకుందాం అని ఆర్నిసలో పనిచేస్తుంటే ఈ కోబట్టు రాజకీయం చేస్తాడు. ఏది ట్విట్టర్లో పెట్టి బరాయించాడు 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 బరాయించాడు, మెడ పట్టుకొని గెంటేశాడు. ఇప్పుడు ఈ ఈ కేశినేని నానిని చూడండి, విజయవాడ మన ప్రజలందరం చూస్తాం. జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం తన్ని పంపిస్తాడు, సమస్య లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాటిలో కొంత ఖచ్చితంగా ఉంటాడు. పాపం మా చంద్రబాబు గారు ఏంటంటే పాపం మంచితనం, ముఖమాటం, పాపం ప్రీతి ఉంటుంది. అవతల వ్యక్తికి అవన్నీ ఉండవు కదా, కొట్టి పంపిస్తాడు. ఈయనంట తెలుగుదేశం పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకున్నాడు. సుజనా చౌదరి గారిని అడగండి ఒకసారి, ఈయన ఎంత ఖర్చు పెట్టాడు. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలకి వంద రూపాయలు ఖర్చు పెట్టకపోతే సుజనా చౌదరి గారు ఖర్చు పెట్టాడు ఈయన తరపున. రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇస్తే విజయవాడలో ఉన్నటువంటి ఓటర్స్ వాళ్ళని ఇతరులని దగ్గర చందాలు వసూలు చేసి దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేసుకున్న వ్యక్తి కేశినేని నాని. ఆ డబ్బులతోనే వాటిలో ఫినిషింగ్ చేసుకున్నాడు, అక్కడ ఆపింది. ఇవాళ కట్టు నీ నీ ఇప్పుడు నీ నువ్వు బ్యాంకు లోన్లన్నిటికీ నోటీసులు వస్తున్నాయి, కట్టు, దాని మీద కట్టు. ఎందుకు కట్టవు? ప్రజాధనం కాదు అది. నువ్వు చేటర్ అయ్యండి వేరేవాడు చేటర్ అంటావు, నువ్వు నువ్వు కబ్జాదారుడు అయ్యి వేరేవాడు కబ్జాదారుడు అంటావు, నువ్వు డబ్బులు ఎక్క కొట్టి కాలుమేనే అంటావు, నువ్వు దళిత నాయకుడిని మోసగించి ఇంకొకడు మోసగాడు అంటావు. అసలు ఏమో ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో అన్ని అవలక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఈ కోవర్ట్ నాని. ఒక మనిషి ఎవడన్నా చెప్తే ఫలానాదే అవలక్షణం ఉంది, ఫలానా అవలక్షణం ఉంది, ఫలానా అవలక్షణం ఉందంటాడు. అసలు అవలక్షణాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలున్న ఏకైక వ్యక్తి ఈ కోవర్ట్ నాని. నువ్వా మాట్లాడేది? మేము చెప్తున్నా నాని, నువ్వేదో ఒడ్డు పొడుగు లావో ఉన్నావు అనుకుంటున్నామో, కొవ్వు కరగతీస్తాం ఏంటో అనుకుంటున్నాం, కొవ్వు కరిగిపోయిద్ది నీకు. ఏదో పక్కన ఏదో ఆన్లైన్ వేసుకొని ఇలాగ ఇలాగ అలాగ ఇలా నడుస్తుంటే అనుకుంటున్నామేమో, మొత్తం అందరిది చూస్తాం ఏంటో అనుకుంటున్నారు మీరు. నాలుగున్నరేళ్ళు అధికారం లేకపోతేనే పోరాడిన వ్యక్తులు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా. నాలుగున్నరేళ్ళు పోరాటం చేసాం మేము, ప్రతి విషయంలో పోరాటం చేసాం. ఇక్కడ ఒక్క విషయంలో కాదు, ప్రతి కార్యకర్త పోరాటం చేశాడు. అధికారంలో నుండి ఇంటికి పీకలేకపోయారు ఎవడు. ఇప్పుడు మేము ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల దగ్గర పడే కొద్ది దాన్ని పీకుతారు అనుకుంటా ఏంటి?
చంద్రబాబు ఒకటే చెబుతున్నాం మేము, చంద్రబాబు నాయుడు గారి గురించి చావడానికైనా సిద్ధం మేము, దేనికైనా సిద్ధం, అది కూడా చెప్తున్నాం మీకు. మా ఏజెండా ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారి కోసం మేమందరం కూడా, నేను కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మా ప్రాణ త్యాగానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
గారు నిన్న లోకేష్ గారిని కలిశారు, అంత ముందు చంద్రబాబు కలిశారు. దేని గురించి?
చంద్రబాబు గారిని లోకేష్ గారిని నేను కలవడంలో గొప్ప విశేషం ఏముంటుందండి, మర్యాద. మా మా నాయకుడు, మేము వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తిని, వాళ్ళు ఇష్టమైనటువంటి నాయకులు. మీ చంద్రబాబు గారిని వెస్ట్ ఇన్ఛార్జి నేనేం అడగలేదు, అది కూడా చెప్తున్నాను.
వెస్ట్ ఇన్ఛార్జ్ కావాలని అడుగుతున్నారు.
కానీ ఎవరు ఫైట్ చేస్తున్నారు, ఎవరు నిలబడతారు, ఇవన్నీ చూసుకుంటారు, వాళ్ళే ఇస్తారు. చంద్రబాబు గారే ఇస్తారు, లోకేష్ బాబు గారే ఇస్తారు. లోకేష్ బాబు ఇదే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఈ కోవర్ట్ నాని దీనికి కోఆర్డినేటర్ కూడా బ్లాక్మెయిలింగ్ చేపి చేయించుకున్నాడు ఆ రోజు. ఆ రోజు మీరు బ్లాక్ కో కోవర్ట్ చేయకపోతే నేను ఎంపీ పదవికి రాజీనామా చేస్తారన్నాడు. అరే చంద్రబాబు నాయుడు గారు ఏమండి, ఇప్పుడు కర్ణుడు రథం మీద వెళ్తున్నాడు యుద్ధం చేయడానికి, చంద్రబాబు నాయుడు గారు యుద్ధం జగన్మోహన్ రెడ్డితో చేయడానికి వెళ్తున్నాడు. ఈ నాలుగున్నరేళ్ళు ప్రతి అడుగు యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. ఆ కర్ణుడి రథం తోలుతాడు కదా, పేరేంటి? శల్యుడు. శల్యుడు నువ్వేం చేస్తావు బాణం, నువ్వేం చేస్తావు అంటే, ఈ పోరాటం చేసేవాడికి ఒక నిరాశ అయింది. అరే ఒక పక్క రాక్షసుడు జగన్మోహన్ రెడ్డితో పోరాటం చేస్తుంటే ఆయన ఒక పక్క నా కోఆర్డినేటర్ వేస్తావా లేకపోతే రాజీనామా చేయమంటావా, ఉందే ముగ్గురు ఎంపీలు ఎందుకులే అని ఆయన కోఆర్డినేటర్ వేశాడు. అరే మనసును గెలుచుకొని పదవి తీసుకోవాలా? మన నాయకుడి దగ్గర మన మనసును గెలుచుకొని ఏదైనా తీసుకోవాలి, కానీ బ్లాక్మెయిలింగా? నీ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు తెరపడింది. చంద్రబాబు గారిని కానీ లోకేష్ బాబు గారిని కానీ నేనే పదవి అడగక్కర్లా, వాళ్ళే ఇస్తారు. నేనేంటో వాళ్ళకి తెలుసు.
ప్రామిస్ చేశారా సార్ అయితే మీకు?
అరే నేను ఇప్పుడు ఏం చెప్పా, వాళ్ళని నేను అడగక్కర్లా, వాళ్ళు చంద్రబాబు గారు నాకు ఎంత ప్రేమ ఇచ్చాడో మీ అందరూ తెలుసు ఈ రాష్ట్రంలో. నేను ఎప్పుడు కృతజ్ఞతగానే ఆ ఫ్యామిలీకి కృతజ్ఞతగానే ఉంటా. చంద్రబాబు గారికి కాదు, చంద్రబాబు గారికి, భువనేశ్వరి గారికి, లోకేష్ బాబు గారికి, బ్రాహ్మణి గారికి, దేవాంశ గారికి, ఈ ఐదుగురికి కూడా నేను లాయల్గా ఉంటా, నేను కాదు మా కుటుంబం కూడా లాయల్గా ఉంటుంది. మనం చూసుంటారు కదా, ఈ కోవర్ట్నాన్ని అబద్ధం ఆడి చంద్రబాబు గారు ఎంకంతో మాట్లాడిచ్చాడంటే నా మనవాళ్ళు మనవరాల మీద ప్రమాణం చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది నాకు ఫోన్లు చేసి అయ్యి ఎందుకయ్యా ఆడేదో వాగాడని నువ్వు పిల్లల మీద అరే నిజం కదా అది, అదే నా అబద్ధం అయితే నేను వేయకూడదు, అది నిజం. ఏమైంది నా పిల్లల మీద వేస్తే ఏంటి? మా కుటుంబం చంద్రబాబు గారి నాయకత్వానికి, చంద్రబాబు గారి కుటుంబానికి అంకితం. చంద్రబాబు గారు కూడా రేపు చూస్తాడు. రేపు ఎన్నికల్లో ఇంకోటి చెప్తున్నా మీకు వినండి, ఎవరో లాయల్గా నిలబడతారు. పార్టీని ఇంకో ముప్పై ఏళ్ళు నడిపించాలంటే ఎలాంటి నాయకులు ఉండాలి? ఏదన్నా క్రైసిస్ వస్తే నుంచుండే వాళ్ళు ఎవరు? ఏదైనా ఆపద వస్తే పోరాడేది ఎవరు? ఇవన్నీ చూసుకుంటారు వాళ్ళు. చూసుకొని టికెట్లు ఇస్తారు. అంతేకాని బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరపడిపోయింది, ఒకటి గుర్తుపెట్టుకోండి. బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు తెరపడిపోయింది. ఎవరైనా సరే బ్లాక్మెయిల్ చంద్ర, నేనే చెప్తా చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి చెప్తా, సార్ ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడు గారు లెగసీతో ఉంది. ఇరవై మూడు సీట్లు ఎప్పుడైతే వచ్చినాయో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అనుకొని చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది మాట్లాడారు. కానీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఏ చిన్న పిల్లోడిని కదిపినా, ఏ ముసలోళ్ళని కదిపినా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు లెగసీ. అంతేగాని ఎవరన్నా నేను బ్లాక్ మెయిలింగ్ చేసో చంద్రబాబు గారిని నాకు ఇవ్వకపోతే గోల్ చేస్తాను, అల్లరి చేస్తాను అంటే ఊరికనే ప్రసక్తే లేదు. ఆ నియోజకవర్గంలో ప్రజలే తిరగబడతారు ఎవరికన్నా సరే. Okay sir,
sir, Sharmila గారు ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్నారు పిసిసి అధ్యక్షురాలుగా.
అదే మాకేం ఉన్నదండి, అవే అన్న వదిలిన బాణం, అన్న వదిలిన బాణం రివర్స్ అయింది.
ఏంటి మీకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా టీడీపీ?
పక్కనే ఉన్నాడు కాబట్టి తాడేపల్లి ప్యాలెస్ ఇప్పుడు ఆ బాణం ఏడైనా కూడా ఆంధ్రరత్న భవన్ నుంచి పైకి ఎక్కి కనబడితే తాడేపల్లి ప్యాలెస్ కనబడుతుంది. కరెక్ట్గా వేస్తుంది బాణం. అందులో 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 మనమేం ఇది అక్కర్లేదు, ఎందుకంటే ఆంధ్రరత్న భవన్ తెలుసు కదా, కరెక్ట్గా పైన మనం ఎక్కితే తాడేపల్లి ప్యాలెస్ కనబడుద్ది. ఇక ఇవి నెతుకోక్కర్లా, ఎప్పుడో కరెక్ట్గా వేస్తుంది బాణం. ఆ బాణం జగన్మోహన్ రెడ్డి అవుట్.